పారడం చూసి అర్జునుడితో ఇదంతా ఏంటి అర్జున అని అడుగుతాడు. ప్రతిరోజు రాజ్యంలో అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి, దాని వలన వచ్చిందే ఈ గంజి నీరు అని గర్వంగా చెబుతాడు అర్జునుడు. కృష్ణ, ధర్మరాజు పాలనలో కరువుకు స్థానం ఉండకూడదు, అందుకే మేము ప్రతిరోజు 3 పూటలా ఉచితంగా అన్నదానం చేస్తున్నాం. కృష్ణుడు నవ్వుతూ నా వెంటరా అర్జున అని బలి చక్రవర్తి పాలిస్తున్న సూతన లోకానికి తీసుకుని వెళతాడు. ప్రతి మనిషి ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. అప్పుడు కృష్ణుడు ఒకరిని పిలిచి, అయ్యా, ఇక్కడ ఉచితంగా భోజనాలు ఎక్కడ పెడతారో చెప్పండి అని అడగగా, స్వామి, ఇక్కడ అలాంటి కార్యక్రమాలు జరగవు, కష్టపడి పనిచేసి ఆ కష్టానికి ఫలితం తీసుకుంటూ ఉంటాము, మాకు ఉచితంగా ఇచ్చినా కూడా మేము తీసుకోము, అందుకే మేము ఎవ్వరికి బానిసలం కాదు, మమ్మల్ని ఎవరు ఆజ్ఞాపించరు కూడా అని అంటాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, ఉచితంగా ఏదైనా ఎవరైనా ఇచ్చినా మనం అంగీకరించకూడదు, అలా తీసుకుంటే వాళ్ళ ముందు మనం తల దించినట్లే అని అర్థం. ఒక రాజ్యం బాగుపడాలి అంటే ఇలా ఉచితంగా ఏది ఇవ్వకూడదు అని అంటాడు. జై శ్రీకృష్ణ.